హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వంకాయ ఫ్రై ఇలా చేస్తే ఎంతో రుచిగా ఉంటుందండి. ఇలా ఒకసారి ఫ్రై చేసి చూడండి. కొంచెం కొబ్బరి, నువ్వులు ఇవన్నీ కారం చేసుకొని ఇలా చేస్తే ఎంతో రుచి అయిన వంకాయ ఫ్రై అండి. ఈ నేను పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి. ఒక రెండు గ్లాసులు వాటర్ తీసుకొని దాంట్లో ఒక స్పూను ఉప్పు వేసుకొని ఈ వంకాయలన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇట్లా ఉప్పు నీళ్ళలో వేస్తే కలర్ మారకుండా బాగుంటాయి అన్నమాట. ఈలోపు దీంట్లో కారం ఒక ఐదారు ఎండుమిర్చి తీసుకున్నానండి. కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి తీసుకొని ఒక పది ఎల్లుల్లి రెబ్బలు, ఎల్లుల్లి రెబ్బలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. ఒక్క స్పూను నువ్వులు వేసుకొని కొంచెం ఉప్పు ఇవన్నీ కలిసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నానండి. కారం దాంట్లో కారం అనమాట ఇవన్నీ. ఈలోపు ఒక మీడియం సైజు ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఒక మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేయండి. వేసేసి మనం ఈ కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని ఈ నూనెలో వేపుకోవాలండి మగ్గేదాకా. ఈ నూనెలో వేపితే ఏమవుతుందంటే మనము విడిగా వేస్తే అండి గుజ్జు గుజ్జుగా అయిపోతాయి ఈ వంకాయలు. ఈ ఫ్రెష్గా ఉన్నాయండి వంకాయలు. ఇట్లా నూనెలో వేపుకుంటే చక్కగా మనకు పొడి పొడిగా ఉంటుంది కూర కూడా ఎంతో రుచిగా ఉంటుంది. ఇట్లా వేపుకొని చేసుకున్న కూర, విడిగా చేసుకున్న కూర తేడా ఉంటుందండి. ఇట్లా చక్కగా యాగనివ్వండి. ఇవన్నీ ఏగి కొంచెం బాగా ఏగి మగ్గిని మనకి వంకాయ మగ్గితే తెలిసిపోతుందండి. మగ్గిని అన్నప్పుడు మనము ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలన్నమాట. చూసారా చక్కగా ఏగుతున్నాయి. ఇప్పుడు మగ్గిందో లేదో ముక్క చూసుకోండి. చూసుకుంటే తెలుసు. చూసారా ముక్క మగ్గిపోయిందనమాట. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి పక్క తీసుకొని పక్కన పెట్టుకోండి. తీసుకొని పక్కన పెట్టుకొని మనకి ఇప్పుడు దాంట్లో నూనె ఉంటుందండి. మనకి ఎక్కువ అవుతుంది అనుకుంటే తీసుకోవచ్చు, లేకపోతే దాంట్లోనే తిరగమాతేసేయచ్చు అనమాట. నేను ఆ నూనెలోనే ఒక స్పూను పచ్చెనపప్పు, ఒక పావు స్పూను ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఈ పోపు గింజలన్నీ వేసుకొని వేపానండి. వేపేసి ఈ కొంచెం బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఈ రెండు కూడా వేసేయండి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా ఏగవసరం లేదండి, కొంచెం మగ్గితే చాలన్నమాట. ఉల్లిపాయ మెత్తగా అయిపోతే ఈ కొంచెం ఏగనివ్వండి. ఈ మీడియంలోనే పెట్టి వేపండి. ఒక్క పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయచ్చు, విడిగా కొంచెం అల్లం ముక్కలు వెల్లుల్లి ముక్కలు కూడా తరిగి కూడా వేయొచ్చండి. ఏదైనా మన ఆప్షన్ అనమాట. నేను కొంచెం ఒక పావు స్పూను అల్లం పేస్ట్ వేసాను. ఒక అర స్పూను పసుపు వేయండి.
పసుపు వేసి ఇప్పుడు మనకు తగినంత ఉప్పు వేసుకోండి. మనం ఇందాక కారంలో కొంచెం వేసుకున్నామండి, ఇప్పుడు చూసి వేసుకోవాలన్నమాట. ఈ కొంచెం మిక్స్ చేసిన తర్వాత మనం ఈ వంకాయ ముక్కల్ని వేసేసి లైట్గా మిక్స్ చేయండి. బాగా గబగబా తిప్పేసామనుకోండి మెత్తగా అయిపోతాయి వంకాయలు. మనము ఇవి నిదానంగా సైడ్ నుంచి తిప్పుకోవాలన్నమాట. ఇట్లా ఈ నూనె, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ ఈ ముక్కలకు పట్టిన తర్వాత మనం కారం పట్టి పెట్టుకున్నాం కదండి, ఆ కారం కూడా వేసేయండి. ఎందుకంటే అవన్నీ పచ్చి మిక్సీ పట్టాం కదండి, ఇప్పుడు ఈ ముక్కలతో పాటు ఆ కారం కూడా వేగుతుంది. ఇలా చేస్తే ఎంతో రుచిగా ఉంటుందండి. ఒకసారి వంకాయ ఫ్రై ఇలా చేసి చూడండి. వంకాయ ఫ్రై చాలా రకాలుగా చేస్తారు, ఇలా కూడా చేయండి, ఎంతో రుచిగా ఎంతో టేస్ట్గా ఉంటుంది అన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇట్లా బాగా కొంచెం కారం కూడా వేగిన తర్వాత ఒక్క రెండు మూడు నిమిషాలు ఆగిన తర్వాత మనం కొంచెం కొత్తిమీర వేసుకోండి. వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసి ఒక్క రెండు నిమిషాలు మళ్ళీ అదే పొయ్యి మీద ఉంచితే వంకాయ ఫ్రై రెడీ అయిపోతుందండి. దేంట్లోకైనా కాంబినేషన్ చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.